శ్రీ మహాగణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు తొమ్మిదవ తేదీ శనివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక మేషరాశి వారికి చాలా మంచిగా ఉండబోతూ ఉంది. మీ పనిలో విజయాన్ని మీరు అయితే సాధిస్తారు. మీ కోరికలు నెరవేర్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. రేపటి రోజున మీకు ఉండే సమస్యలను ఎదుర్కొంటారు. ఇక మీ కుటుంబం, బంధువుల నుండి మీకు ప్రేమ, మద్దతు అనేది రేపటి రోజున లభించబోతూ ఉంది. బంధుమిత్రులతో వివాదాలు పూర్తిగా తొలగిపోతాయి. ముఖ్యంగా అన్నదమ్ముల మధ్య కానీ, అక్క చెల్లెల మధ్య కానీ, తోబుట్టువుల మధ్య కానీ ఇదివరకు ఏమైనా గొడవలు జరిగి ఉంటే గనుక ఆ గొడవలు అన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ఆ గొడవలన్నీ కూడా ఒక సందర్భం ద్వారా పూర్తిగా తొలగిపోబోతున్నాయి. మీకు మీ తోబుట్టువులకు మధ్య ప్రేమ బాగా బలపడబోతూ ఉంది. ఇక ఉద్యోగస్తులకు తమ పనిలో చాలా బిజీగా మారనున్నారు. మీ పనిని రేపటి రోజున ప్రశంసించబడుతుంది. ప్రభుత్వ ఉద్యోగానికి సిద్ధమవుతున్నటువంటి మేషరాశి వారు ఒక శుభవార్త మీరు వినే అవకాశం రేపటి రోజున కనిపిస్తోంది. ముఖ్యంగా మీరు మీ ఖర్చులను నియంత్రించుకోవాలి. లేకుంటే మీరు తర్వాత సమస్యలను ఎదుర్కోవాల్సి రావచ్చు. మీరు రేపటి రోజున చాలా ఆలోచనాత్మకంగా, ఉత్సాహంగా మారుతారు. తద్వారా చక్కగా మీ పనులను పూర్తి చేసుకుంటారు. ఇక ముఖ్యమైన పనులను వాయిదా వేయకుండా పూర్తి చేసుకుంటారు. ఆదాయం పెంచుకునే ప్రయత్నం ఫలిస్తుంది. కుటుంబ పరంగా అనుకూలత ఏర్పడుతుంది. మీరు మీ లక్ష్యాలను సాధించే ప్రణాళికలు రచించుకుంటారు. అందులో విజయవంతులు అవుతారు. మేషరాశి వారు రేపటి రోజున కొత్త సవాళ్లను ఎదుర్కొంటారు. మీ రోజుని రేపటి రోజున చక్కగా ప్లాన్ చేసుకోవాలి. ఇక పనిని జాగ్రత్తగా చేయాలి. సమస్యలను అధిగమిస్తారు. ఓపికగా ఎదుర్కొంటారు. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో మంచి సంబంధాన్ని ఏర్పరచుకోవడానికి మీ ప్రయత్నం బలపడుతుంది. ఇక జాగ్రత్తగా రేపటి రోజున మీరు అందరితో కూడా వ్యవహరించాల్సి ఉంటుంది. గొడవలకు దూరంగా ఉండాలి. పనిలో విజయం సాధిస్తారు. కష్టపడితే విజయం మీ సొంతం అవుతుంది. ఈ రాశి వ్యక్తులు మీ మనస్సుని ప్రశాంతంగా మార్చుకుంటారు. ఇంటికి సంబంధించిన వస్తువులు కానీ, గృహానికి సంబంధించిన విలువైన వస్తువులను కానీ కొనుగోలు చేసుకుంటారు. వాహనయోగం, గృహయోగం కనిపిస్తోంది. బంధుమిత్రులతో కలిసి చక్కగా టైం స్పెండ్ చేస్తారు. రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. మేషరాశి వారు రేపటి రోజున విష్ణుమూర్తిని పూజించడం కానీ, శ్రీరామ మందిరానికి వెళ్ళి శ్రీరాముడికి అర్చన చేయించడం కానీ చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.